హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటానండి. నేనైతే అరకిలో చికెన్ తీసుకున్నాండి. దాన్ని శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి మసాలాలు, కారం, నిమ్మరసం, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, చిన్నగా పసుపు, ఉప్పు, ఇవన్నీ కొద్దిగా పెరుగండి. ఒక 3-4 స్పూన్లు పెరుగు కూడా కావాలి. కొద్దిగా గరం మసాలా, చికెన్ గరం మసాలా అయినా పర్వాలేదు. ఇవన్నీ కలిపి చికెన్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ అందులో వేసుకొని బాగా చికెన్కి పట్టేలాగా కలుపుకొని నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ బాగా కలిపి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. దానిపైన నేనైతే కుక్కర్ తీసుకున్నాండి, మీరు ఏదైనా పాత్ర తీసుకోవచ్చు. కుక్కర్లోనైతే ఈజీగా ఉంటుంది కదా అని ఇలా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని మంచిగా కొద్దిగా వేడవనివ్వాలండి. ఇందులోకి ముందుగా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ కలిపి ఆయిల్లో వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా మసాలాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలని పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి కూడా కోసుకోవాలండి. ఇవి కూడా ఇందులో వేసుకొని కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవనివ్వాలండి. తర్వాత ఏమో 3-4 టమాటాలు తీసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ముందుగా మనం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా అయితే సరిపోద్ది. ఇలా అన్నీ వేసుకుని బాగా కలుపుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసి కొద్దిగా కలుపుకోవాలండి. తర్వాత ఏమో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఏమో ఇందులో వేసుకోవాలి. ఈ చికెన్కి బాగా మసాలా పట్టి ఉంది కదండి, ఇది అందులో వేసుకున్నాక కొద్దిగా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకున్నాక ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఓ 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసేసరికి ఇలా ఆయిల్ తేలి మంచిగా ఫ్రై అవుతుందండి. అలా ఫ్రై అయిన తర్వాత మంచిగా అడుగు పట్టకుండా కలుపుకోవాలండి. ఇందులోకి ఒక స్పూను బిర్యానీ మసాలా పొడి అండి, కొద్దిగా సాల్టు. ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఏమో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా రైస్ని ముందుగా కడిగి పెట్టుకుంటే మంచిగా బాయిల్ అవుతుందండి, బాగుంటుంది కూడా. నేనైతే ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేస్తానండి. ఇది ముందుగా కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకుంటే నానుతాయి, కొద్దిగా రైస్ నాని మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా మెల్లిగా కలుపుకోవాలి.
కలుపుకున్నాక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసాక ఒక్కసారి కలుపుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. 2 విజిల్లు వస్తే సరిపోద్ది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత మూత తీసుకొని చల్లారాక చూడాలండి. ఇలా పొడి పొడిగా వస్తుంది అనమాట. చాలా బాగా కుదురుతుందండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే చేస్తారా, ఇంకెలా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, bye bye.